హాయ్ అండి, నేను మీ విజయ సతీష్ని. ఈరోజు చేపల పులుసు ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా అయితే చేపలను ఎలా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కట్ చేసి పెట్టుకున్నానండి. కొంచెం కరివేపాకు కూడా వేసాను. పొయ్యి మీద గిన్నె పెట్టానండి. ఇలా వెడల్పుగా ఉన్నదైతే చేపలు విడిపోకుండా ఉంటాయండి. ఇలా పెట్టి హీట్ చేసుకోవాలి. ముందు ఆయిల్ వేస్తున్నానండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకునండి. ముందు వీటిని బాగా ఫ్రై అవనివ్వాలండి. ఉల్లిపాయలు ఫ్రై అయ్యేలోపు మసాలాలు రెడీ చేసుకుందామండి. దీనికి ఏం పెద్దగా మసాలాలు పట్టవండి. ధనియాలు, జీలకర్ర, చిన్న చెక్క ముక్క, ఒకే ఒక్క లవంగం అండి. అల్లము చిన్న ముక్క అండి, అల్లము, వెల్లుల్లిపాయ ఒకటి, ఇంతే అండి. ఇది మిక్సీ పట్టుకుందామండి. ముందైతే ఉల్లిపాయలు ఫ్రై అయినాయండి. ఇప్పుడు ఫిష్ వేసుకుందాం. ఫిషెస్ అన్నీ వేసుకున్నాక ఫిష్ పీసెస్ అన్నీ మనం గరిటెతో కలపకూడదండి. గిన్నెని పైకి కిందకి చేసుకోవాలండి. అంతే అండి, అన్నీ పేర్చుకున్నాం కదా. ఇప్పుడు ఒకసారి పైకి కిందకి అనుకుందామండి. తిరగబడినాయి కదండి, కాసేపు మగ్గనిద్దాం. మగ్గాయి కదండి. ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు వేసుకుందామండి. పసుపు మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు అండి. ఉప్పు, కారం అండి, అన్నీ వేసాం కదండి. ఇప్పుడు పైకి కిందకి ఒకసారి కలుపుకుందామండి. ఒక టూ మినిట్స్ అలా మగ్గనిచ్చి అప్పుడు వాటర్ పోసుకుందామండి. నేను మసాలా అయితే ఏం వేయలేదండి, ఉప్పు, కారం, పసుపు మాత్రమే వేసాను. తర్వాత వేస్తానండి మసాలా ఐటమ్స్ అన్నీ. మనం ఇంకా మిక్సీ పట్టుకోలేదు కదండి. పట్టుకున్న తర్వాత ఇవి కొంచెం కుక్ అయిన తర్వాత వేద్దాం. టూ మినిట్స్ అయింది కదండి. ఇప్పుడు వాటర్ పోసుకుందామండి. మూత పెట్టుకుందామండి. కాసేపు మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వరకు కుక్ చేద్దామండి. మసాలా మెత్తగా అయింది కదండి. ఇప్పుడు ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. వీటిని కూడా వేసి బాగా మెత్తగా మిక్సీ చేసుకోకూడదండి, కొంచెం బరగ్గానే పట్టుకోవాలి. చూడండి, కొంచెం ఈ కన్సిస్టెన్సీలో రుబ్బుకోవాలండి. మీరు ఆనియన్ వేస్తారా లేదా నాకు కామెంట్ చేయండి. నేనైతే ఇలా చేపల పులుసులో ఆనియన్స్ అయితే వేస్తానండి. మసాలా రుబ్బిన తర్వాత లాస్ట్లో కొంచెం ఆనియన్ వేసి మిక్సీ పట్టుకుని దీన్ని పులుసులో వేస్తానండి. చూడండి, కుక్ అయిపోయినాయి. నేను కొద్దిగా వాటర్ వేసి పెట్టాను కదండి, కుక్ అయిపోయినాయి చూడండి. ఇప్పుడు చింతపండు పులుసు వేసుకోవాలండి. ముందు చింతపండు నానబెట్టి పెట్టాను. ఇప్పుడు పులుసు తీసి వేస్తానండి. ఇలా తీసుకున్నాం కదండి, వేసుకోవాలి. కొంచెం పలుచగానే తీసుకుని వేసుకోవాలండి. ఇప్పుడు పులుసు వేసాం కదండి. ఒకసారి ముక్కలన్నింటినీ నిదానంగా ఇలా కదుపుకుని ఇప్పుడు మసాలా కూడా వేసేయడమే అండి. మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదండి, ఆ మసాలాను కూడా వేసేసుకోవాలి. ఇప్పుడే మసాలా వేసేసాను చూడండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుని అడ్జస్ట్ చేసుకుని రౌండ్గా నిదానంగా కదుపుకోవాలండి.
బాగా కలిసేలా పోసుకోవాలి. ట్వంటీ మినిట్స్ తర్వాత అండి స్టవ్ అయితే ఇప్పుడే ఆఫ్ చేశాను. చూడండి పులుసు అయితే ఎంత బాగా కనపడుతుందో. అంతే అండి, వేడి వేడి చేపల పులుసు అయితే రెడీ అయిపోయినట్టే అండి. మీకు ఈ ఈ రెసిపీ అయితే నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోద్దండి. Thank you అండి. Thank you for watching.